ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో తోటి వారికి సాయం అందించాలని గుంటూరు టిడిపి పార్లమెంటు నియోజకవర్గ అధికార ప్రతినిధి పారం అనిత కోరారు. సోమవారం కొరిటెపాడు హనుమయ్య నగర్ డొంక రోడ్లో స్వచ్ఛ హృదయం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు చీరలు పంపిణీ చేశారు. ట్రస్ట్ అధ్యక్షులు జొన్నలగడ్డ రాజమోహన్, కార్యదర్శి సుజాత, వ్యవస్థాపకులు మారుతమ్మ, ఏపు రత్నకుమారి ఆధ్వర్యంలో దసరా సందర్భంగా పేదలకు చీరల పంపిణీ జరిగింది. ముఖ్య అతిథిగా అనిత హాజరయ్యారు. రామ్మోహన్ రావుతో కలిసి పేదలకు, ముఖ్యంగా వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ రాజమోహన్ చిన్న ఉద్యోగం చేస్తూ ఉన్నంతలోనే వృద్ధులకు సాయం అందించడం సమాజానికి ఆదర్శప్రాయమని అన్నారు.
నమస్తే అండి. ఇవాళ మరి దసరా సందర్భంగా మహిళామ్మ తల్లులకి మరి అన్న ఆధ్వర్యంలో ఇవాళ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. హనుమయ్య నగర్ కొరిటపాడులో మరి జొన్నలగడ్డ రామ్మోహన్ గారి అన్నగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. స్వచ్ఛ స్వచ్ఛ హృదయ్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి తను తను ఎంతో చిన్న చిరు ఉద్యోగి అండి. నిజంగా ఇవాళ ప్రజలందరూ కూడా మరి అన్నను చూసి ఏ మనం ప్రతి మనిషిని చూసి కూడా ఎంతో కొంత తల్లిని చూసో తండ్రిని చూసో నేర్చుకుంటూ ఉంటాం. అలానే అన్నను చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకున్న మనం సంపాదించే వంద కావచ్చు, వెయ్యి కావచ్చు, దానిలో ఎంతో కొంత మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని ఎలాగా ఆదుకోవాలి అనే మరి ఆలోచనతో ఆయన ప్రయాణాన్ని మనం కూడా హర్షించదగ్గ విషయం. అలాగనే మీరందరూ కూడా ఆదర్శంగా, అలాగే మనమందరం కూడా నాతో పాటు ఎంతో కొంత ప్రజలకి సాయం చేస్తూ ముందుకు నడవాలని కోరుకుంటూ, అలాగనే వాళ్ళ కుటుంబానికి కూడా భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇస్తూ అన్నకి చేయూతనిచ్చే వాళ్ళు ఇంకా ముందు ముందు కలిసి ఆయన పెద్ద ఎత్తులో భారీగా ఇలా
చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దసరా సందర్భంగా ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి చీరలు పంపిణీ చేయడం జరుగుతుందండి. అట్లాగే మేము ఇట్లా ప్రతి సంవత్సరం ప్రతి పండగలకు కానీ పేదవాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటాం. అట్లానే భోజనాలు పెట్టడం కానీ, రోడ్డు మీద ఉండే వాళ్ళకి భోజనాలు పెట్టడం కానీ, వృద్ధాశ్రమంలో బట్టలు వేయటం కానీ, ఎండాకాలం చలివేంద్రం పెట్టడం కానీ, ఇట్లాంటి సేవలు పది సంవత్సరాలుగా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము చేస్తున్నాం. ఇట్లానే మాకు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఆ దేవుడు మాకు ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం, శక్తినివ్వాలి.